Hey guys, welcome back to my channel. This is Hyndavi Rao. ఈరోజు అయితే మనం షాపింగ్కి వెళ్ళిపోతున్నాము, వీకెండ్ అనమాట. సో అందులో offers ఉన్నాయి, ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్ offers ఉన్నాయి ఫ్లాట్. సో అందుకనేసి మాల్కి వెళ్ళిపోతున్నాము వీకెండ్లో. ఇక్కడ వాచెస్ ఎందుకు చూపిస్తున్నానంటే ఇవి మాకు హెచ్డిఎఫ్సి వాళ్ళు వాచెస్ ఫ్రీగా ఇచ్చారనమాట. కాకపోతే మనం షిప్పింగ్ ఛార్జెస్ అనేది పే చేసుకోవాలి. నేనైతే స్పైకర్లో ఈ వాచ్ తీసుకున్నాను, రాజు ఈ వాచ్ తీసుకున్నాడు. ఇది స్పెషల్గా వీడియో చేస్తాను డీటెయిల్స్తో, సో మీరు కూడా అప్లై చేసుకోవచ్చు. సో then next వచ్చేసి ఏఎంబీ సరస్వతి క్యాపిటల్ మాల్కి వెళ్ళిపోయాం. offers ఉన్నాయి కదా అని బాటాకి వెళ్ళిపోతే అక్కడ flat seventy percent fifty percent డిస్కౌంట్స్లో ఆఫర్స్లో ఉన్నాయి. నాకు ఈ వైట్ షూ నచ్చింది, బట్ అవి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్లో వస్తుంది. సో నెక్స్ట్ ఆఫర్ పెట్టినప్పుడు తీసుకుందాం అనుకున్నాను. అండ్ then next మ్యాక్స్కి వచ్చేసాను. ఇక్కడ చాలా offers ఉన్నాయి, ఫ్లాట్ ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్స్లో. ఇవి నాకు బాగా నచ్చినాయి. ఇవి జిమ్కి వేసుకెళ్ళడానికి బాగుంటాయి కదా అని చూస్తున్నాను. అండ్ that ఇప్పుడు ఆఫర్లో మనకి జస్ట్ త్రీ నైంటీ నైన్కి వచ్చేస్తున్నాయి. అండ్ సైజెస్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. వీకెండ్లో వెళ్ళండి, మీకు మంచి కలెక్షన్ ఉంటుంది, ఇంకా యాడ్ అవుతాయి అన్నమాట వీకెండ్స్లో. అండ్ offers కూడా మంచి మంచి మనకి డీసెంట్ offers అయితే ఉంటాయి. అండ్ then next నేను ఇక్కడ డ్రెస్సెస్, టాప్స్ అండ్ ట్రౌజర్స్ చూద్దాం అనుకున్నాను. ఈ డ్రెస్ బాడీకాన్ డ్రెస్ బాగుంది, సైజెస్ కూడా ఉన్నాయి, త్రీ నైంటీ నైన్ రూపీస్లో ఉంది. సో వేసుకుంటే ఎలా ఉంటుందో కూడా ఒకసారి చూద్దాము. ఇవన్నీ నాకు నచ్చినాయి. అండ్ ఈ డ్రెస్ అయితే నేను అంతకుముందు వెళ్ళినప్పుడు ట్రై చేశాను, బాగుంది, కానీ సైజు మరీ లూజ్ అయిపోయింది. అండ్ ఇది మాత్రం ఎస్ సైజ్ ఉంది. సో సైజెస్ అన్నీ అయిపోయినాయి, ఊడ్చేసానట్టున్నారు అందరూ. అండ్ ఈ మిలిటరీ టాప్ కూడా సూపర్గా ఉంది, ట్రై చేద్దామని కొన్ని కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను. సో వన్ బై వన్ చూసేద్దాము. ఇది just for one ninety nine top, చాలా బాగుంది. అండ్ కింద వైపు వేస్ట్ దగ్గర మొత్తం స్టోన్ వర్క్తో వచ్చిందనమాట, ఫుల్ హ్యాండ్స్. దీన్ని మల్టీగా యూజ్ చేద్దాం అన్నట్టు అనిపించింది, కాకపోతే హ్యాండ్స్ దగ్గర కొంచెం టైట్గా అనిపిస్తుంది. సో అందుకే ఆలోచిస్తున్నాను తీసుకుందామా వద్దా అని. ప్రైస్ మాత్రం టెంప్టింగ్గా ఉంది, క్వాలిటీ అదిరిపోయింది. హ్యాండ్స్ ఒక్కటే టైట్ ఉందన్నమాట. అన్నిటి మీదకి స్కర్ట్, ట్రౌజర్స్, జీన్ అన్నిటి మీదకి మ్యాచ్ చేయొచ్చు అనిపించింది. శారీస్ మీద కూడా బాగుంటుందేమో అని అనిపించింది. అండ్ ఇది ఫ్యాబ్రిక్ సూపర్గా ఉంది. ఇది ప్రజెంట్ ఆఫర్లో ఉందన్నమాట. పట్టు ఫ్యాబ్రిక్ లాగా ఉంది. అండ్ మొత్తం కూడా స్టోన్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ లాగా వచ్చింది. అండ్ హై స్లిట్ వచ్చింది అనమాట సైడ్. సూపర్గా మ్యాచ్ చేసుకోవచ్చు పింక్ వైట్ అలాగా. అండ్ ఈ మిలిటరీ టాప్ అండ్ కింద ట్రౌజరు, సో ఇవి రెండు ఒకేసారి ట్రై చేసేసాను. టాప్ చాలా టూ మచ్ లూజ్ ఉంది. అండ్ ట్రౌజర్ కూడా నాకు కొంచెం అన్ఈవెన్గా అనిపించింది, కొన్ని చోట్ల టైట్, కొన్ని చోట్ల లూజ్ అట్లా అనిపిస్తుంది. సో నేనైతే ఈ ట్రౌజర్ మాత్రం వద్దనుకున్నాను. టాప్ అయితే చూద్దాము, రాజు ఏమంటే దాన్ని బట్టి చూద్దాం అనుకున్న. ఫ్యాబ్రిక్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి.
సూపర్గా ఉన్నాయి అనమాట. అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఈ బాడీకాన్ డ్రెస్ అయితే నాకు చాలా నచ్చింది, చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది. సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ ప్రైస్ కూడా just for three ninety nine. నాకు చాలా టెంప్టింగ్గా ఉంది ప్రైస్. అండ్ క్వాలిటీ వైజ్ అయితే అదిరిపోయింది. అండ్ then next వచ్చేసి నేను ఈ టాప్ అయితే ట్రై చేస్తున్నాను. అన్నీ ట్రై చేసిన తర్వాత రాజు మళ్ళీ ఇది కూడా తీసుకొచ్చి ఇది కూడా ట్రై చేయి బాగుంది అన్నాడు అనమాట. సో అందుకే ఈ టాప్ ట్రై చేశాను. కొన్ని చెక్ చేసి తీసుకోండి ఏం తీసుకున్నా సరే, ఎందుకంటే కొన్ని ఎక్కడైనా మిస్ మిస్ప్రింట్ కానీ అలా ఉండొచ్చు అందుకనేసి. అండ్ ఇది వచ్చేసి జస్ట్ ఫర్ వన్ నైంటీ నైన్కే ఉంది, సిక్స్ నైంటీ నైన్ది. ఇంకా రాజుకి చాలా టైం పట్టిందనమాట మ్యాక్స్లో బిల్లింగ్ వేయించడానికి, ఎందుకంటే చాలా క్యూ ఉంది. వీకెండ్స్లో అయితే ఇంకా టూ మచ్ ఉంటుంది, తెలిసిందే కదా. ఫైనల్గా ఇవి రెండు తీసేసుకున్నాను, రాజు ఫైనల్ చేసినవి. అండ్ నెక్స్ట్ జుడియోకి వచ్చేసాను. ఇక్కడ కొన్ని న్యూ స్టాక్ అయితే యాడ్ చేశారు, న్యూ స్టాఫ్. ఇది డ్రై షాంపూ అంట, మనకి వాల్యూమ్గా రావటానికి. సో ఇది ఒక జస్ట్ స్ప్రే చేసుకొని సెట్ చేసుకోవడానికి బాగుంటుంది అనేసి యాడ్ చేశారు. అండ్ ఇది హెయిర్ మాస్క్. ఇవి రెండు కొత్తగా యాడ్ చేశారు, ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇది కూడా just for ninety nine rupees. మనం హెయిర్కి అప్లై చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉంచుకొని తర్వాత వాష్ చేసేసుకోవడమే అంట. సో దాని మీద చదివిని చెప్పేస్తున్నాను నేను. అండ్ ఇది వచ్చేసి ఐకి మనం షాడో లాగా వేసుకోవడమే, eye shadow just for one ninety nine. వేసుకుంటే మాత్రం చాలా క్రీమీగా షైనీగా సూపర్గా ఉంది. పార్టీస్కి వెళ్ళేటప్పుడు అయితే సూపర్గా ఉంటుంది. మనం యూనిక్ కలర్ కాబట్టి సో వన్ కలర్ అనమాట ఇంకా. అండ్ నెక్స్ట్ హెచ్ఎండ్ఎంకి వచ్చేసాను. ఇక్కడైతే ఓ my God అన్ని ఆఫర్సే, అసలు అమేజింగ్ కలెక్షన్ ఉంది. సైజెస్ అయితే కొన్ని కొన్ని వాటిలో లేవు, కానీ నా నా సైజెస్ మీకు ఉంటే ఓవర్ సైజెస్ ఉంటాయి, లేకపోతే మరి ఎక్సెసెస్ అండ్ ఎక్సెస్ ఇలా ఉంటాయి. సో కొన్ని అయితే నాకు నచ్చినవి తీసుకొచ్చాను. ఈ స్కర్ట్ అయితే ఫ్యాబ్రిక్ ఆసమ్ ఉంది అసలు, అసలు నేను మాటల్లో చెప్పలేను. చాలా స్మూతీగా చాలా రిలాక్స్డ్ ఫిట్ అనమాట. అండ్ that నాకు ఇది కొంచెం లూజ్ అయ్యింది, కొన్ని చోట్లేమో టైట్ అనిపిస్తుంది, చూద్దాము. అండ్ ఈ టాప్ అయితే ఎక్సలెంట్గా ఉంది, బట్ ఇది థర్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది ఆఫ్టర్ ఆఫర్. సో అందుకనేసి చూద్దాము రాజు ఏదంటే దాన్ని బట్టి అని. అండ్ ఇది వచ్చేసి ఎయిట్ నైంటీ నైన్ ఉంది అనమాట టాప్. సో ఇది కూడా రాజు ఏదంటే అది అనుకున్నాను, కాకపోతే నాకు నెక్ మరీ హై నెక్ లాగా అనిపిస్తుంది. సో అందుకే ఆలోచిస్తున్నాను, అంతగా అనిపించలేదు హై నెక్ వల్ల. అండ్ నేను స్కర్ట్ మాత్రం తీసుకుంటాను, సూపర్గా ఉంది. అండ్ కొన్ని మంచి షార్ట్స్ దొరికినాయి నాకు, త్రీ ఫోర్త్ యాంకిల్ లెంత్ లాగా. ఇవేంటంటే నేను డ్రెస్సెస్ మీదకి వేసుకోవచ్చు అండ్ జస్ట్ టాప్ వేసుకొని మ్యాచ్ చేసుకోవచ్చు, అండర్ డ్రెస్ లాగా కూడా చేసుకోవచ్చు. సో మల్టీ వేస్లో యూజ్ చేసుకోవడానికి బాగుంటాయి అని చెప్పేసి అవి కూడా తీసేసుకున్నాను. సైజెస్ అయితే లిమిటెడ్ ఉన్నాయి, వెళ్ళాలనుకుంటే ఫాస్ట్గా వెళ్ళి గ్రాబ్ చేసేసేయండి. మేమైతే ఫుల్ టైర్డ్ అయిపోయాము.
కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి అనమాట, నడవలేక నడుస్తున్నాం ఇద్దరం. ఇంకెక్కడైనా కూర్చుంటే బాగుండు అనిపించింది, అంత కాళ్ళు నొప్పులు వచ్చినాయి. కానీ చాలా టైం అయిపోయిందనమాట. ఇంకా మేము వచ్చేసి నెక్స్ట్ ఇంకెక్కడికి వెళ్దామా, ఏమేమి offers ఉన్నాయా అని చూసుకుంటూ వెళ్తున్నాము. వెళ్తుంటే ఇక్కడ మాకు గేమ్ జోన్ కనిపించింది. సో గేమ్ జోన్ కూడా ఒకసారి లుక్ వేసేద్దాము, మీకు కూడా చూపించేద్దాం అని చెప్పేసి మేము లిఫ్ట్ దిగితే కనిపించింది అనమాట. సో మీకు కూడా చూపించేద్దాం అనుకున్నాను. ఇంకా ఏంటంటే చాలా లేట్ అయిపోయింది టైము, నైన్ థర్టీ అట్లా అయిపోతుంది అనమాట టైము, నైన్ నైన్ థర్టీ. అక్కడికే చాలామంది వెళ్ళిపోతారు. ఇంకా అందులోనూ మూవీస్ ఉంటాయి కదా, పుష్ప టూ మూవీ ఉంది. సో అందరూ పుష్ప టూ మూవీకి అయితే వెళ్ళిపోతారు. ఇంకా వీకెండ్స్ అంటే ఇంకా బాగా హిట్ మూవీ అదొకటే ఉంది కాబట్టి మేము టూ టైమ్స్ వెళ్ళాము. నేను ఎవ్రీ టైమ్ వీడియో కూడా చేశాను, ఒక్కసారి లుక్ వేసేయండి. మినీ వ్లాగ్స్ అయితే మన ఛానల్లో ఉంటాయి, అవి కూడా మీకు చాలా షార్ట్లో ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేస్తాను. అండ్ then next Balu హెర్బల్స్కి వచ్చేసాము. ఇది ఆయుర్వేదకం అనమాట. ఇక్కడ ఏంటంటే మనకు అన్నీ చాలా ప్యూర్గా ఉంటాయి. నేను ఎప్పటి నుంచో ఇవే యూజ్ చేస్తాము. ఫేస్కి మాత్రం ఈ ఫేస్ సోప్స్ యూజ్ చేస్తాము, అంటే గ్లిజరిన్ సోప్స్. సో ఇద్దరికి అవే సెట్ అయిపోతాయి కాబట్టి మా ఇద్దరికి నచ్చుతాయి. సో అదే యూజ్ చేసేస్తాము. అండ్ రాజు ఈ ఆయిల్ తీసుకుందాం అనుకున్నాడు, ఆయిల్ ఆల్రెడీ యూజ్ చేస్తున్నాడు, అది అయిపోయిందనమాట. సో నెక్స్ట్ టైం తీసుకుందాంలే అన్నా నేను, కొంచెం గ్యాప్ ఇవ్వు, సో వేరియేషన్ తెలుస్తుంది నీకు అని. Then next face pack చూస్తున్నాడు, ఇది న్యూగా లాంచ్ అయిందంట. సో బీ స్పెషల్ అనేసి ఫేస్ ప్యాక్ ఉంది, ఇది తీసుకుందాము ట్రై చేస్తా అంటున్నాడు. సింపుల్గా చిన్న ప్యాక్ తీసుకో, ట్రై చెయ్యి, నచ్చితే నువ్వు పెద్ద ప్యాక్ తీసుకో అంటున్నాను. ఇది పెద్ద ప్యాక్ అనమాట. సో ఒకేసారి పెద్ద ప్యాక్ ఎందుకు, చిన్నది కూడా తీసుకో అన్నాను. ఇంకా కొన్ని న్యూగా లాంచ్ అయినాయి, నెక్స్ట్ షార్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. మేము కావాల్సిన సోప్స్ అయితే తీసేసుకున్నాము. నిజంగా చాలా బాగుంటాయి, బట్ ప్రైస్ అయితే ఎక్కువే ఉంటాయి, కానీ ఫేస్కి ఒక్కదానికి యూజ్ చేస్తాం అనమాట. ఇంకా మాల్ అయితే ఓ my God ఆఫర్స్తో అల్లాడిపోతుంది అనమాట. ఏ స్టోర్కి వెళ్ళినా ఆఫర్సే. ఇంకా ఫిఫ్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ అసలు కాస్మెటిక్స్ ఏంటి ప్రతి ఒక్క దాని మీద. అండ్ నెక్స్ట్ నేను అంతకు ముందు చెప్పాను కదా, రాజు వాచ్ ఎక్స్టెండ్ చేసేసుకొని నెక్స్ట్ వోచర్ మనీతో తీసుకుంటాడు అని. ఆ వ్లాగ్ ఒకసారి చెక్ చేయండి, డీటెయిల్స్ ఇచ్చాను. సో దాని కంటిన్యూషన్ చూస్తే మీకు ఇది అర్థమవుతుంది. సో ఇక్కడ వచ్చేసి వాచెస్ అయితే రాజు నేను తీసుకోను, ఈ తక్కువ మనీయే కదా, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడే కదా, సో నీకు కావాల్సిన వాచ్ తీసేసుకో అంటున్నాడు అనమాట. ఈ వాచ్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ సంథింగ్ ఉంది. ఈ త్రీ వాచెస్లో ఏది తీసుకుందామా అని నాకు అర్థం కావట్లేదు. నేను ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తక్కువ అంటున్నాను అంటే తక్కువ కాదండి, కాకపోతే ఏంటంటే రాజు సెలెక్ట్ చేసుకున్న వాచ్ కంటే తక్కువ అంటున్నాను. Raju thirteen thousand five hundred rupees watch తీసుకుందాం అనుకున్నాడు. సో దానికి ఎక్స్ట్రా మనీ యాడ్ చేద్దాం అంటే అవ్వట్లేదు. సో నన్ను తీసుకోమంటున్నాడు అనమాట. ఇక్కడ ఒక వోచర్ అప్లై అయితే ఇంకొక వోచర్ అప్లై అవ్వదు, ఇంకా చాలా కండిషన్స్ ఉంటాయి. సో అందుకనేసి ఇంకా నేను తీసుకుందామని చూస్తున్నాను. ఇవన్నీ twenty three thousand, twenty four thousand అలా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి సిక్స్ థౌజండ్ సంథింగ్ అలా ఉంది. సో అందుకనేసి చూస్తున్నాం అనమాట. మదర్ పర్ల్ వాచ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. అది ట్వంటీ టూ థౌజండ్ ప్లస్ చెప్పారు. అండ్ వీటిలో కూడా కొన్ని చెక్ చేద్దాము, బాగున్నాయి అని చెప్పి చూస్తున్నాను. ఈ పర్ల్ది అయితే సూపర్గా ఉంది, నాకు నచ్చింది. సో తీసుకుంటే ఈ పర్ల్దే తీసుకుంటా అంటున్నాను అనమాట. ఇది చాలా యూనిక్గా ఉంది. సో వీటి మీదకైనా మ్యాచ్ చేయొచ్చు అని. నెక్స్ట్ లెన్స్ కట్కి వచ్చాను. లెన్స్ కట్లో నా ఆల్రెడీ యూజ్ చేసే స్పెట్స్ ఏంటంటే లూజ్ అయిపోయింది అనమాట. టైట్ చేయించుకుందాం అని చెప్పేసి వెళ్ళాను. వెళ్తే ఇక్కడ కొన్ని న్యూ కలెక్షన్ ఉంది, ఆసమ్ ఉన్నాయి. సో నచ్చినాయి అని చెప్పేసి ట్రై చేశాను. ట్రై చేసిన తర్వాత చూస్తే ప్రైస్ జస్ట్ ఫైవ్ థౌజండ్ ఉంది. ఓ my God అనుకున్నా నేను. జస్ట్ ఫ్రేము, మళ్ళీ దానికి పవర్ యాడ్ చేయటం కానీ అండ్ సన్ గ్లాసెస్ కానీ ఏమీ కాదు, జస్ట్ ఫ్రేమ్ ఫైవ్ థౌజండ్ అన్నారు. ఓ my God అని చెప్పేసి అక్కడ పెట్టేసి ఇంకా టైట్ చేంజ్ చేసుకున్నాను స్పెట్స్. సో that next బాగా ఆకలేస్తుంది, అంత షాపింగ్ చేసేసాం కదా. ఇంకా ఫుడ్ కోర్ట్కి వచ్చేసాము. ఇక్కడ పిజ్జా హట్కి వచ్చేసాము. పిజ్జా హట్కి మేము ఎప్పుడు వెళ్ళినా మెక్డీలో fries and coke common. So అవి తీసుకొచ్చేసాడు రాజు. నెక్స్ట్ పిజ్జాస్ ఆర్డర్ చేసేసాము. ఎప్పుడే మేము పిజ్జాస్ ఇంకా న్యూవి ఇంకా ట్రై చేయమన్నమాట. స్టార్టింగ్లో మాకు పెద్ద పిడిపడింది, ఎందుకంటే మీట్ బాల్స్ పిజ్జా ఆర్డర్ చేసాము. అంటే ట్రై చేద్దాం మీట్ బాల్స్ కదా అని, బట్ మాకు అస్సలు నచ్చలేదన్నమాట అది. సో then next నుంచి మేము ఈ టూ పిజ్జాసే ఆర్డర్ చేసుకుంటాము. Nawab tikka and supreme chicken pizza, ఇవి రెండే ఆర్డర్ చేసుకుంటాము. ఇవి మాకు చాలా పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇవి రెగ్యులర్ తీసుకుంటాము, రెగ్యులరే మాకు ఓ ఓ ఓ ఓవర్ అయ్యిద్ది అనమాట. సో ఇలా మా మా డే అంతా షాపింగ్తో అలసిపోయాము. కాళ్ళు అయితే నొప్పులుగా ఉన్నాయి, కాళ్ళు నొప్పులతోనే తింటున్నాము. రాజు కూడా పాపం చాలా కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి. అక్కడికే పాపం అక్కడక్కడ కూర్చుంటున్నాడు. బట్ నా షాపింగ్ కాబట్టి నేను అస్సలు కూర్చోడానికే లేదు. సో అలా కంప్లీట్ చేసేసాం. మేము అక్కడి నుంచి స్టార్ట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ క్వార్టర్ టు లెవెన్ అయిపోయింది. చాలా లేట్ అయిపోయింది. అన్నీ చూసుకున్నాను నేనైతే, కొన్నిట్లు వీడియోలు కూడా తీయలేదు, ఎందుకంటే మంచి మంచి offers ఉన్నాయి కదా. సో ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసుకున్నాను, సైజెస్ ఏమున్నాయా అని చూసేసుకొని, ఎందుకంటే క్రౌడ్ ఉన్నారు, మళ్ళీ నాకు కావాల్సిన సైజెస్ అయిపోతాయి కదా అందుకనేసి. So one by one pizzas అయితే వచ్చేసింది, వేడివేడిగా లాగిచ్చేసాం అనమాట. మన ఛానల్లో ఎప్పటికప్పుడు offers కానీ డీల్స్ కానీ డిస్కౌంట్స్ కానీ ఉంటే కనుక నేను ఎప్పటికప్పుడు వీడియోస్ చేసేస్తూ ఉంటాను. సో అవి అప్డేట్స్ అన్నీ మీకు కూడా వస్తాయి. సో hyderabadలోనే కాదు, ఇంకా ఇంకా వీడియోస్ అయితే వస్తాయి. చెక్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tune to my channel. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, చాలా మంచి డీల్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కూడా ఉపయోగపడతాయి. అండ్ ఇప్పుడు వెకేషన్స్కి వెళ్ళే వాళ్ళకైతే అసలు యాప్ట్ షాపింగ్ అనమాట. క్రిస్మస్ టైమింగ్లోనే సూపర్ offers ఉంటాయి, ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Bye bye, see you.